రోజా చామంతి మీద చంద్రిక మీద చాడీలు చెప్పి చంద్రిక చామంతిని గుడికి పంపించిందని రమాదేవికి చెప్పడంతో రమాదేవి చంద్రిక చెంప పగలగొడుతుంది. నువ్వు ఇక్కడ ఉన్నది నాకు సేవలు చేయడానికి, అంతేకాని పని వాళ్లకు సేవలు చేయడానికి కాదు, లోపలికి వెళ్ళంటూ చంద్రిక మీద మండిపడుతుంది. ఆ తర్వాత రమాదేవి అది బెల్లాన్ని అమ్మవారికి సమర్పించి వాళ్ళ నాన్న రిలీజ్ అవ్వాలని కోరుకుంటుందా, ఎట్టి పరిస్థితుల్లోనూ తన కోరిక నెరవేరకూడదు అని చెప్పి రమాదేవి తన మనుషులకు ఫోన్ చేసి గుడి దగ్గర ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ చామంతికి బెల్లం దొరకకూడదు, ఉన్న బెల్లం అంతా కూడా మీరే కొనేయండి అని అంటూ ఉంటుంది. ఇక దాంతో అలాగే అమ్మా అని చెప్పి ఇక అక్కడున్న వ్యక్తి బెల్లం మొత్తాన్ని కూడా కొనేస్తూ ఉంటాడు. నా మనుషుల చేత దానికి బెల్లం దొరకకుండా చేశాను, నాకు నచ్చని దాని కోరిక ఎట్టి పరిస్థితుల్లోనూ నెరవేరకూడదు అని చెప్పి రమాదేవి రోజాతో అంటూ ఉంటే రోజా కూడా ఆనందపడిపోతూ ఉంటుంది. చామంతి శ్యామల ఇద్దరు కూడా గుడికి వస్తారు. గుడికి వచ్చిన తర్వాత అక్కడున్న షాప్ అతనితో మాకు అమ్మవారికి మొక్కు చెల్లించడానికి బెల్లం కావాలండి అని చెప్పి అంటూ ఉంటే బెల్లం లేదండి, మొత్తం అయిపోయింది అని చెప్పి షాప్ అతను అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి అదేంటండి కొంచెం కూడా లేదా అని అంటూ ఉంటే లేదమ్మా, అంతకుముందే ఎవరో ఒక వ్యక్తి వచ్చి మొత్తం బెల్లం అంతా కూడా కొనేసి తీసుకెళ్ళిపోయాడు అని అంటూ ఉంటే చామంతి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. శ్యామల కూడా బాధపడుతూ ఉంటే అమ్మ ఏం చేస్తామమ్మా, బెల్లం లేదు కదా, లోపలికి వెళ్ళి ఆ అమ్మవారికి దండం పెట్టుకొని ఈసారి వచ్చినప్పుడు మొక్కు చెల్లించుకుందామని చెప్పి అంటూ ఉంటుంది. సరే అని చెప్పి శ్యామల చామంతిని తీసుకొని గుడి లోపలికి వస్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా ప్రేమ్ చూస్తూ ఉంటాడు. పాపం చామ్ బెల్లం దొరకలేదని చాలా బాధపడుతున్నట్టుంది. ఎలాగైనా సరే తన కోరిక నెరవేర్చాలి, అమ్మవారికి తను బెల్లాన్ని సమర్పించేలాగా చేయాలి అని ప్రేమ్ గుడికి వచ్చిన కొంతమంది భక్తుల దగ్గరికి వెళ్ళి, ఏవండి మీరు తీసుకొచ్చిన బెల్లాన్ని నాకు ఇస్తారా, కావాలంటే డబుల్ అమౌంట్ని నేను మీకు ఇస్తాను అని చెప్పి ప్రేమ్ చామంతి కోసం అని చెప్పి కొంతమంది దగ్గర డబల్ రేట్కి బెల్లాన్ని కొని ఆ బెల్లం తీసుకొని లోపలికి వస్తూ ఉంటాడు. చామంతి శ్యామల ఇద్దరు కూడా అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడే రమాదేవి చామంతికి ఫోన్ చేస్తుంది. ఎక్కడ చచ్చావే అని రమాదేవి అంటూ ఉంటే చామంతి కంగారు పడిపోతూ, అమ్మగారు మేము అమ్మవారి గుడికి వచ్చాము అని అంటూ ఉంటుంది. ఈరోజు వరలక్ష్మి వ్రతం అన్న సంగతి గుర్తులేదా? ఈరోజు ఇంట్లో అమ్మవారిని ప్రతిష్ఠించి పూజ చేయాలి. మీరు ఇలా చెప్ప పెట్టకుండా ఇంట్లో నుండి వెళ్ళిపోతే ఆ ఏర్పాట్లన్నీ ఎవరు చేస్తారో, త్వరగా ఇంటికొచ్చి తగలడండి అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. అలాగే అమ్మా, ఇప్పుడే బయలుదేరి వస్తాము అని చెప్పి చామంతి శ్యామలతో, అమ్మ మనం వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి, అమ్మగారు ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేస్తున్నారట, వాటికి సంబంధించిన పనులన్నీ దగ్గరుండి చూసుకోవాలి, పదమ్మా అని శ్యామలను తీసుకుని అక్కడి నుండి చామంతి వచ్చేస్తూ ఉంటే, ఒక్క నిమిషం చామ్, నువ్వు ఇందాక అక్కడ బెల్లం దొరకలేదని బాధపడుతూ ఉంటే అది గమనించాను. మీ నాన్నగారు త్వరగా జైలు నుండి రిలీజ్ అవ్వాలని కోరుకోవడానికే కదా వచ్చావో, మరి మొక్కు చెల్లించకుండానే తిరిగి వెళ్ళిపోతున్నావేంటి అని అంటూ ఉంటే, బాబు బెల్లం మొత్తం కూడా అయిపోయిందట, బెల్లం లేకుండా నేను ఎలా మొక్కు చెల్లించుకోగలను, అందుకే అమ్మని తీసుకుని వెళ్ళిపోతున్నాను, ఇంకోసారి ఎప్పుడైనా వచ్చి నా మొక్కు చెల్లించుకుంటాను అని చెప్పి చామంతి అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటే, లేదు చామ్, ఈరోజే నువ్వు నీ మొక్కుని తీర్చుకుంటున్నావు, నీకు కావాల్సిన బెల్లాన్ని నేను తీసుకువచ్చాను అని చెప్పి ప్రేమ్ తను తీసుకొచ్చిన బెల్లాన్ని చామంతికి ఇస్తూ ఉంటాడు.
ఇక్కడి వరకు
ఇక దాంతో చామంతి మొదట సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాత రమాదేవి మాటలు గుర్తుకొచ్చి, వద్దులే చిన్నబాబు, అమ్మగారు అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశారు, ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి అని చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్, చామ్ దయచేసి నా మీదున్న కోపాన్ని నీ మొక్కు మీద చూపించకు, ఇక్కడి వరకు వచ్చి మొక్కు చెల్లించకుండా ఇంటికి వెళ్తే ఎంత బాధగా ఉంటుందో నేను అర్థం చేసుకోగలను. కావాలంటే ఈ బెల్లానికి ఎంత అమౌంట్ అవుతుందో ఆ డబ్బుని నువ్వు నాకు తిరిగి ఇచ్చేద్దు కానీ ముందైతే నీ మొక్కు తీర్చుకోచాం అని చెప్పి లేట్ అవ్వకుండా నేను చూసుకుంటాను, ఎలాగో కారులోనే వెళ్తాం కాబట్టి త్వరగానే ఇంటికి వెళ్ళిపోవచ్చు, ఆలోచించు చామని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఇక తీసుకోమని శ్యామల కూడా చామంతికి చెప్పడంతో చామంతి సంతోషంగా ప్రేమ్ తీసుకొచ్చిన బెల్లాన్ని తీసుకొని అమ్మవారికి తన మొక్కుని సమర్పించుకుంటుంది. ఆ తర్వాత ప్రేమ్ చామంతిని శ్యామలను తన కారులో ఇంటికి తీసుకొని వస్తూ ఉంటాడు. చామ్, నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి, చేయాలనుకున్న ప్రతి పనిలో కూడా నేను నీకు తోడుగా ఉంటూ నిన్ను కంటికి రెప్పలాగా చూసుకుంటాను అని చెప్పి ప్రేమ్ మనసులో అనుకుంటాడు.
నువ్వు
చామంతి శ్యామల ఇద్దరు ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు రమాదేవి, ఎంతసేపు, త్వరగా వెళ్ళి వ్రతానికి కావాల్సిన ఏర్పాట్లు చూసుకోండి అని చెప్పడంతో అలాగే అమ్మ అంటూ చామంతి శ్యామల ఇద్దరు వెళ్ళి వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చూసుకుంటూ ఉంటారు. మరోవైపు రోజా కూడా ఎంతో అందంగా రెడీ అయ్యి కిందికి వస్తుంది. అమ్మ రోజా, ఈరోజు ఉపేంద్రకు నేను ఫోన్ చేసి ఆ హారం తెమ్మని చెప్పాలి. వరలక్ష్మి వ్రతంలో ఆ హారాన్ని ఉంచి పూజ చేస్తే అంత మంచి జరుగుతుంది అని చెప్పి రోజాకు చెబుతూ ఉంటే అలాగే అత్తయ్య గారు అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. ఇక వెంటనే రమాదేవి ఉపేంద్రకి ఫోన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఉపేంద్ర తను కూడా అమ్మవారి దగ్గర ఆ హారం నుంచి సంతోషంగా దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇక ఆ హారం మెరవకపోవడంతో ఇదేంటి ఈ హారం మెరవడం లేదు అంటే ఇది నకిలీ హారం అనమాట అని చెప్పి ఉపేంద్ర అనుకుంటూ ఉండగా అప్పుడే రమాదేవి ఉపేంద్రకు ఫోన్ చేస్తుంది. ఉపేంద్ర, ఈరోజు ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేస్తున్నాము, అమ్మవారి మెడలో ఆ హారాన్ని ఉంచాలి, వెంటనే నువ్వు మణిహారం తీసుకుని ఇంటికి వచ్చేసాయని చెప్పి రమాదేవి ఫోన్ పెట్టేస్తుంది. దాంతో ఉపేంద్ర, ఇదేంటి ఈవిడ నకిలీ హారం అని చెప్పే అంత గ్యాప్ కూడా ఇవ్వలేదు, ఇప్పుడు ఏం చేయాలి? ఆ రోజా నకిలీ హారం ఇచ్చి నన్ను ఇంత మోసం చేస్తుందా? ఈరోజే దాని నిజ స్వరూపాన్ని రమాదేవి ముందు బయట పెట్టాలని చెప్పి ఉపేంద్ర నకిలీ హారాన్ని తీసుకుని రమాదేవి ఇంటికి వస్తాడు. ఇక రమాదేవి ఇంట్లో అన్ని ఏర్పాట్లు కూడా పూర్తవుతాయి. వచ్చావా ఉపేంద్ర, ఆ హారాన్ని ఇలా ఇవ్వు, అమ్మవారికి అలంకరిస్తాను అని చెప్పి రమాదేవి ఉపేంద్ర చేతుల్లో నుండి హారాన్ని తీసేసుకుంటుంది. ఇకప్పుడు రమాదేవి ఆ హారాన్ని కళ్ళకద్దుకొని అమ్మవారి మెడలో ఆ హారాన్ని వేస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న చామంతి ఇప్పుడు ఆ హారం నకిలీదన్న విషయం అమ్మగారికి తెలిసిపోతుంది. తెలిసిపోతే ఏం జరుగుతుందో ఏంటో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ హారాన్ని అమ్మవారి మెడలో ఉంచిన తర్వాత అది మెరవకపోవడంతో రమాదేవి ఉపేంద్ర వైపు చూస్తూ, ఇదేంటి ఉపేంద్ర, హారం మెరవడం లేదేంటి? అంటే ఆ రోజు నువ్వు అసలైన హారాన్ని తీసుకువెళ్ళి ఇప్పుడు నకిలీ హారాన్ని తీసుకువచ్చావా, నన్ను మోసం చేయాలని చూస్తున్నావా అని చెప్పి మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో ఉపేంద్ర, అమ్మ నేను ఎన్నో ఏళ్ళుగా మీ ఉప్పు తింటూ మీకు కుడి భుజంలాగా ఉంటున్నవాడిని, అటువంటి నేను మిమ్మల్ని ఎందుకు మోసం చేస్తానమ్మా? నిజంగానే ఆ రోజు మీ కోడలు గారు నా చేతికిచ్చిన హారం ఇదే అని చెప్పి ఉపేంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో రోజా ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. అత్తయ్య గారు, నేను ఇచ్చింది నిజమైన మణిహారమే అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. ఇక దాంతో ఉపేంద్ర రోజా వైపు చూస్తూ, అంటే ఏంటి మీ ఉద్దేశం? నేనే అసలైన హారాన్ని తీసుకువెళ్ళి నకిలీ హారాన్ని దాని స్థానంలో తీసుకువచ్చి అమ్మగారిని మోసం చేస్తున్నానా అని చెప్పి ఉపేంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో రోజా, అవును నువ్వే మా అత్తయ్య గారిని మోసం చేస్తున్నావు అని చెప్పి, అత్తయ్యగారు ఇతని మాటలు నమ్మకండి, ఇతను కావాలని నకిలీ హారాన్ని తీసుకువచ్చి మిమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నాడు. ఆ రోజు నేను నిజంగానే అతనికి అసలైన మణిహారాన్ని ఇచ్చాను అని రోజా అంటూ ఉంటుంది. ఇక దాంతో ఉపేంద్ర, పోనీలే పాపం అని ఆ రోజు నిన్ను వదిలేస్తే ఈరోజు నువ్వు నన్ను ఇరికించాలని చూస్తున్నావా? నీ నిజ స్వరూపం మొత్తం కూడా ఈరోజు అమ్మగారి ముందు బయట పెడతాను అని చెప్పి ఉపేంద్ర రమాదేవితో అమ్మగారు, అసలు ఈ రోజా ఎవరనుకుంటున్నారు? తను అసలు మహారాణే కాదు, తను రామచంద్రయ్య పెద్ద కూతురు అని చెప్పి ఉపేంద్ర నా దగ్గర సాక్ష్యం కూడా ఉంది, కావాలంటే చూడండి అని చెప్పి ఫ్యామిలీ ఫోటోని రమాదేవికి చూపించడంతో ఇక రమాదేవికి రోజా రామచంద్రయ్య పెద్ద కూతురన్న నిజం తెలుసుకొని నన్నే ఇంత మోసం చేస్తావా? రామచంద్రయ్య గాడి పెద్ద కూతురు అయ్యుండి నా కొడుకుని జమీందారి వంశం అంటూ ట్రాప్ చేసి పెళ్లి చేసుకుంటావా? మమ్మల్ని ఇంత మోసం చేసిన నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండనివ్వను. నీకు అసలు నా ఇంటి కోడలుగా ఉండే అర్హత లేదు అంటూ రమాదేవి రోజాని మెడ పట్టుకొని బయట గెంటేస్తూ ఉంటుంది. ఇక అలా రమాదేవి తనని బయట గెంటేస్తున్నట్టుగా రోజా మొత్తం కూడా ఊహించేసుకుంటుంది. ఇక వెంటనే చామంతి దగ్గరికి వెళ్ళి, చామంతి ప్లీజ్, దయచేసి నువ్వే నాకు సాయం చేయాలి. అత్తయ్య గారికి నిజం తెలిసిపోతే నన్ను ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండనివ్వరు. అరుణ్ సార్ దూరం అయితే నేను బతకలేను. ప్లీజ్ నీ కాళ్ళు పట్టుకుంటాను, నువ్వే నాకు ఏదో ఒక సాయం చేయాలి. ఒకవేళ నీ దగ్గర నిజమైన మణిహారం ఉంటే కాసేపు దాన్ని పూజలో ఉంచు ప్లీజ్ అంటూ రోజా చామంతి కాళ్ళు పట్టుకుంటూ ఉంటుంది. ఇక దాంతో చామంతి, అక్క నీ బుద్ధి మరొకసారి బయట పెట్టావు. నువ్వు అవసరం ఉన్నప్పుడు ఒకలాగా లేనప్పుడు ఒకలాగా ఉంటావు. నీలాంటి దానికి సాయం చేస్తే మళ్ళీ మళ్ళీ సాయం చేసిన వాళ్ళను ముంచేస్తూనే ఉంటావు. నువ్వు ఇన్ని రోజులు నాన్నని, నన్ను, అమ్మని ముగ్గురిని కూడా ఎంతగానో ఇబ్బంది పెట్టావు. కాబట్టి నువ్వు చేసిన తప్పులకు శిక్ష అనుభవించి తీరాల్సిందే. ఈరోజు అమ్మగారు నిన్నేమన్నా సరే నేను ఎట్టి పరిస్థితుల్లోనూ అడ్డురాను. ఒకవేళ అమ్మగారికి నువ్వే రామచంద్రయ్య గారి కూతురు అన్న నిజం తెలిసిపోతే తెలిసిపోనివ్వు, ఏం జరుగుతుందో చూద్దామని చెప్పి చామంతి రోజాకి ఎదురు తిరిగి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.